హరిః ఓం.తేది ఐదు తొమ్మిది ఇరవై ఐదు శుక్రవారము. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీతా జ్ఞానయజ్ఞములో శ్రీమద్భగవద్గీత నుండి అథ షష్ఠో అధ్యాయః ఆత్మసంయమయోగ. ఈ అధ్యాయం నుండి నలభై నాలుగవ శ్లోకము. పూర్వాభ్యాసేన తేనైవ హ్రియతే హ్యవశోపి సః జిజ్ఞాసురపి యోగస్య శబ్దబ్రహ్మాతి వర్తతే. తాత్పర్యం: గత జన్మ అభ్యాసము ఫలితంగా ఆ యోగభ్రష్టుడు తన ప్రయత్నాలతో సంబంధము లేకుండా అనివార్యంగా భగవంతుని దిశగా ఆకర్షించబడుతాడు. అట్టివారు వేదాలలో వివరించబడ్డ కర్మలు ఆచరించే వారికి అతీతంగా ఎదుగుతారు. గోపాలకృష్ణ భగవానికి జై.